తొక్కలో పచ్చడి తొక్కేలే అనుకుంటే మీరు తొక్కలో కాలేసినట్టు. ఒక్కసారి ఈ తొక్కు పచ్చడి ట్రై చేయండి. అబ్బబ్బా ఏం టేస్ట్ అని అనకపోతే చూడండి. ఈ తొక్కు పచ్చడి మనం వేడివేడి అన్నంలో కానీ, ఇడ్లీ దోశలో కానీ, లేదా నాలాంటి లవర్స్ అయితే మురుకులు గారపాలల్లో కూడా ట్రై చేయొచ్చు. చేసుకునే ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్. పిల్లలు పెద్దల దగ్గర నుంచి ఇష్టంగా తినేయొచ్చు. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. Welcome to shaaranyaavlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క like, share and subscribe button మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. ప్లీజ్ అండి, అలా వీడియో చూస్తున్నారు ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేయొచ్చు కదా. ముందుగా మనం బీరకాయ పొట్టుని పొట్టు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. అందరం మనం బీరకాయ తోటి కర్రీ వండుకుంటాము, కానీ ఈసారి పొట్టుతోటి తొక్కు పచ్చడి చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. ముందుగా ఒక కడాయి తీసుకొని హీట్ ఎక్కిన తర్వాత లైట్గా ఆయిల్ వేసి పల్లీలని చక్కగా వాటిని ఫ్రై చేయాలి. అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా ఆయిల్ పల్లీలని ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అవి రెండు చెక్కలుగా వీడిపోయాయి అనుకుని ఆ సూపర్గా ఫ్రై అయినట్టుగా లెక్క. అండ్ పల్లీలలో మనకి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో మనం డైరెక్ట్గా కొన్నిసార్లు మనం పల్లీలను తీసుకోకపోయినా ఇలా మనం చేసే తొక్కు పచ్చళ్ళలో అప్పుడప్పుడు గుప్పెడు పల్లీలను కలిపామనుకోండి, అది ఇంటర్నల్గా మనం తీసుకునే ఆహారంలోకి మన బాడీ లోపలికి వెళ్ళిపోయి మనకి అనేక రకాలుగా ప్రయోజనాలను చేకూరుస్తుంది. సో ఇప్పుడు పల్లీలను చూడండి, చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టుగా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. సో ఈ ఫ్రై చేసిన పల్లీలన్నింటినీ కూడా ఒక మిక్సీ జార్లో తీసేసుకోండి. అండ్ ఇప్పుడు మన కడాయిలో ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో శనగపప్పు, మినప్పప్పు అండ్ ఒక స్పూన్ ధనియాలు ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ కింద వేసి చక్కగా అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బీరకాయ పొట్టులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియకి చక్కగా సహాయపడుతుంది. శరీరంలో ఉన్న విష పదార్థాలని బయటికి తీసుకురావడంలో సహాయం చేస్తుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలో కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్కి సహాయపడే లో క్యాలరీ ఫుడ్ ఇది. శరీరాన్ని చల్లగా ఉంచే గుణాలు వీటిలో ఉన్నాయి. ఇప్పుడు ఇది చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. సో శనగపప్పు, మినపప్పు అండ్ ధనియాలని సేమ్ ఆ పల్లీలు ఉన్న మిక్సీ గిన్నెలోనే వేసేయాలి. అండ్ అదే ఆయిల్లో ఇప్పుడు మనం బీరకాయని పొట్టు తీసి చక్కగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ పొట్టుని వచ్చేసి ఫ్రై ప్యాన్లో వేసి అదే ఆయిల్లో దీన్ని చక్కగా మగ్గనివ్వాలి. ఇక్కడ ఇంపార్టెంట్ టిప్ ఏంటి అంటే లేత బీరకాయని తీసుకోండి. అప్పుడే ఆ బీరకాయల పొట్టు కూడా లేతగా ఉంటుంది. అఫ్కోర్స్ పొట్టు అన్నప్పుడు కొంచెం గట్టిగానే ఉంటుంది, కానీ లేత కాయకి ముదురు కాయకి చాలా డిఫరెన్స్ ఉంటుంది పొట్టులో కూడా. సో ఆ లేత పొట్టుని తీసుకొచ్చి చక్కగా మగ్గనివ్వాలి. మీరు ముదురు బీరకాయని తీసుకున్నారనుకోండి, ఆ పొట్టు అన్నది చాలా గట్టిగా ఉంటుంది. అంటే దాని మీద ఉన్న నారలన్నీ కూడా మనం మిక్సీ పట్టినప్పుడు కానీ ఫ్రై చేసినప్పుడు కానీ ఆ నారలన్నీ కూడా తీగలాగా పైకి వచ్చేస్తాయి. అండ్ ఎండిపోయింది ఆబ్వియస్గా టేస్ట్ తక్కువగానే ఉంటుంది కదా. సో అందుకే మీరు బెటర్ లేత బీరకాయని తీసుకోండి. లేత బీరకాయ మనకి కర్రీస్లో కానీ లేదా ఇలాంటి పచ్చళ్ళలో కానీ సూపర్గా టేస్టీగా ఉంటుంది. బీరకాయ మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. ఈ లోపల మనం మిక్స్ చేసుకున్న పౌడర్స్ ఉన్నాయి కదండి, అదేనండి పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, ఇవన్నీ కూడా చక్కగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకు అంటారా? ఫస్ట్ ఇవన్నీ గట్టి పదార్థాలు, ఇవన్నీ మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనం beerakayapottu కానీ టమాటా, పచ్చిమిర్చి అవన్నీ కూడా త్వరగా దంగుతుంది. ఎందుకంటే అవన్నీ లిక్విడ్ పేస్ట్రీ లాగా ఉంటాయి. సో ఇప్పుడు మన beerakayapottu కూడా ఆల్మోస్ట్ రన్ అయిపోతుందండి. చూడండి, అది చాలా మెత్తగా కుక్ అవుతుంది. పచ్చళ్ళకి ఎప్పుడు కానీ ఆయిల్ ఎక్కువనే పడుతుంది అండ్ అది లైట్గా టైం కూడా తీసుకుంటుందండి. కాకపోతే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అండ్ ఎప్పుడూ కూడా పచ్చళ్ళు అంటే బయట పచ్చళ్ళైనా అప్పుడప్పుడు ఇలా హెల్తీగా జీరో వేస్ట్ పచ్చళ్ళు కూడా తె చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా హెల్తీ కదండి. సో పచ్చళ్ళకి అవసరమయ్యేంత పచ్చిమిరపకాయలని కట్ చేసి ఇది కూడా ఆయిల్ చక్కగా ఫ్రై అవ్వాలండి. అండ్ దీన్ని కూడా మనం ఒక మిక్సీ జార్లో తీసేసుకోవాలి. అండ్ ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం వన్ స్పూన్ అలాగా ఆయిల్ వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అండ్ చింతపండు వేసేయాలండి. ఇవి టమాటోస్ నేను కొంచెం గట్టిగా పచ్చడి చేసుకుందాం అనుకుంటున్నా. మీరు ఒక లిక్విడ్ కన్సిస్టెన్సీ అయితే ఇంకొక టమాటాను కూడా కట్ చేసి వేసుకోండి. సో మిక్సీ జార్లో మనము beerakayapottu, పచ్చిమిర్చి అండ్ ఇప్పుడు టమాటాలు కూడా మగ్గుతున్నాయి కదా, ఇవన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేయాలి. చింతపండును కూడా మనం కడిగి ఆ టమాటాలతో పాటు మగ్గించేసాం. సో ఇదంతా కొద్దిసేపు చల్లారాలి. ఎప్పుడు కానీ మిక్సీ జార్లో మనం వేడివేడిది వేయొద్దు. చూడండి ఎలా పొగలు వస్తున్నాయో. సో ఇవన్నీ కూడా మళ్ళీ ప్యాన్లో వేసేసి చక్కగా చల్లారబెట్టేసుకోవాలండి. ఈ మిశ్రమం అంతా చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు నేను దీన్ని అంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని మనం చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పొడి మనం ఎక్కువ కలపలేదు, వాటర్ క్వాంటిటీ అనేది లేదు కాబట్టి మిక్సీ పట్టడానికి టైం పడుతుంది. అండ్ మీకు ఇక్కడ ఇంకొక టిప్ చెప్తాను. సాల్ట్ని మనం పైన వేసుకున్నాం అనుకోండి, మిక్సీ పట్టేటప్పుడు పైకి వచ్చేస్తుంది. సో that ఏంటి అంటే సాల్ట్ వేసుకొని దానిపైన కవరప్ చేయాలి. సో నేను చక్కగా పేస్ట్రీ లాగా చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు మనకి పచ్చడికి తాలింపుకు కావాల్సినంత ఆయిల్ ప్యాన్లో వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వంగానే మనం అందులో ఆవాలు, జీలకర్ర అండ్ దంచిపెట్టిన వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకోవాలి. అండ్ ఎండుమిరపకాయలు వేసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు అండ్ పుదీనా మీకు ఎప్పుడు తెలిసిందే కదండి, హెల్త్కి చాలా మంచిది. సో ఇవన్నీ కూడా మనకి తాలింపులో చక్కగా ఫ్రై అవ్వాలి. అండ్ తాలింపు పచ్చళ్ళు అంటే స్పెషల్గా మనకు గుర్తొచ్చేది ఏంటిది? హింగువ కదండి. సో హింగువాని కూడా మనం చక్కగా అదే ఫ్రైలో చక్కగా ఫ్రై అయ్యేటట్టుగా చూడాలి. మన వీడియోస్ చూస్తున్న నా వ్యూవర్స్కి అండ్ నా సబ్స్క్రైబర్స్కి చాలా thanks అండి. ప్లీజ్ అండి, మీరిచ్చే ఒక లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అండ్ ఆల్మోస్ట్ ఇప్పటికీ చాలా వీడియోస్ అన్నీ మంచివే ఉన్నాయి.
అండ్ మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ బటన్ మనకి నెంబర్స్ ఇంక్రీజ్ అవుతుంది, మన ఫ్యామిలీ గ్రోత్ అవుతుంది. సో నేను పసుపు వేసి చక్కగా కలిపాను. అండ్ ఇప్పుడు బీరకాయని మిక్సీ పట్టిన గుజ్జు ఉంది కదా, అది కూడా ఇందులో వేసి చక్కగా ఆయిల్ అంతా పట్టేటట్టుగా మనం ఫ్రై చేయాలి. చూడండి చక్కగా అయిపోయింది. ఇప్పుడు దీని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ. ఎంతో రుచికరమైన జీరో వేస్ట్ తొక్కులో పచ్చడి. సో ప్లీజ్ అండి, వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. అలా చూస్తూ చూస్తూ ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చెయ్యరు, మన ఛానల్ గ్రోత్ అవుతుందండి. ప్లీజ్.